ఈ ఫామ్ ఫిలప్ చేసి చెన్నారెడ్డికి నేను పైసలు ఇవ్వాలి సంతకం పెట్టినందుకు అని చెప్పేసి తీసుకున్నాను దగ్గర.
ఓకే, మీరు ఏ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇవ్వటం జరిగిందండి?
పంజాగుట్ట పిఎస్లు ఇచ్చాము.
మీకు ఎఫ్ఐఆర్ కాపీ ఏమైనా ఇచ్చారమ్మా?
పంజాగుట్ట ప్లేస్.
ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు మాకు.
ఓకే.
మరి మీరు అడిగారా వెళ్ళి? మరి
వెళ్ళాను, తను తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. కానీ అమౌంట్ గురించి నాకు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు పోలీసులు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు ఈ డబ్బుల గురించి?
అక్కడ రెస్పాన్స్ ఏం చెప్పట్లేదు. అక్కడ ఏం మాట్లాడి పట్టుకొచ్చారు, మన జైలు పంపించాం, ఏదన్నా మీరు కోర్టులో చూసుకోండి, ఇక్కడ ఏం మేము చేసేకి లేదు అంటున్నారు.
ఎందుకు పడకపోరే
ఆహా! ఓకే.
నేను ఆల్రెడీ ఇక్కడ నవీన్ యాదవ్ కూడా వెళ్ళాను, నవీన్ యాదవ్ దగ్గరికి వెళ్ళాను, నేను పెద్దల కార్పొరేట్ విజయక్క దగ్గర కూడా
దూరం జర కెమెరా పోతుంది అక్కడ.
ముందలు పడుతున్నా,
వెళ్ళాను.
ఓకే.
నేను ముందలు పడుతున్నానన్నా, నేను ముందలు పడుతున్నానన్నా.
వాళ్ళ దగ్గర నేను సపోర్ట్ తీసుకున్నాను. నీకు న్యాయం చేస్తా అంటారు, ఎంతవరకు చేస్తారో లేదో నాకు అస్సలు నమ్మకం లేదు.
హ్మ్.
నేను మళ్ళీ ప్రజావాణి కాడికి, అసలు ప్రజావాణి వేస్ట్ అనిపిస్తుంది నా దృష్టిలో అయితే.
నువ్వు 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 నెట్టావమ్మా,
ఓకే
ప్రజావాణిలో అయితే ఫామ్ ఫిలప్ చేస్తారు, మూలకు పడేస్తారు. నాకు అన్యాయం జరిగింది కాబట్టి నాకు జరిగినంత వరకు నేను చెప్తున్నాను, వేస్ట్ నా దృష్టిలో పెట్టి మటుకది.
నువ్వు చెయ్యి ఎట్లా వచ్చింది? నెట్ ఎట్లా వచ్చిందా? ఎవరు స్వామి నువ్వు? ఏ ఛానల్ ఇది? ఏ ఛానల్ ఇది?
ఇప్పుడు మీకు ఎలాంటి న్యాయం కావాలని అనుకుంటున్నారు మీరు?
ఎందుకు నెడుతున్నావు అక్కడ నువ్వు?
నా అమౌంట్ నాకు ఇప్పించండి.
2 నిమిషాలు.
ఆ!
ఓకే మేడం,
అరే
ఓకే.
బాధపడకండి. 7 lakhs అంటే మామూలు అమౌంట్ కాదు. సో అసలు మీరు మరి అట్లా ఎట్లా నమ్మిచ్చారు?
అవును,
సో ఎవరెవరు ఉన్నారు దీని వెనక? పేర్లు ఏమైనా గుర్తున్నాయి?
దీని వెనకాల క్రాంతి కుమార్, షర్మిల ఇద్దరే ఉన్నారు అనమాట.
ఓకే.
ఓకే, అసలు మీది ఎక్కడండి ప్రాపర్? ఎక్కడ మీది?
మా పాప ఇక్కడ, నేను ఎర్రగడ్డలో ఉంటాను.
మీ అడ్రస్ ఎంత?
ఆ!
నేను అతను ఎవరు ఏంటి ఎక్కడనేది నాకు ఇంతవరకు ఏం తెలవట్లేదు.
ఓకే.
అడ్రస్ తెలుసు కానీ ఎస్ఐ గారు ఇంతవరకు మాకేం అడ్రస్ చెప్పట్లేదు మాకేమి.
ఓకే, మీరు ఇట్లా మనీ ఇచ్చేటప్పుడు కానీ మీతో పాటు ఎవరైనా ఉన్నారా? మీకు తెలిసిన మీ బంధువులు కానీ అట్లా మీరు ఒక్కళ్ళు వెళ్ళి ఇచ్చారా?
ఏరే వాళ్ళు ఒక ముస్లిం లేడీ ఉంది, ఆ లేడీ సమక్షంలో ఇచ్చాము.
ఓకే, మొత్తానికి ఇప్పుడు మీకు పోలీసులు ఏం చెప్పారు?
నాకేం చెప్పలేదు, ఏమన్నా కోర్టులో చూసుకోండి అంటున్నారు.
ఓకే, మీకైతే అసలు ఎలాంటి న్యాయం అయితే ఇప్పటి వరకు జరగలేదంట.
న్యాయం.
3 months అవుతున్నా, పోలీసులు కూడా రెస్పాండ్ అయితే సరిగ్గా ఇవ్వట్లేదు అంటున్నారు.
జరగట్లేదు
సో ఓకే, మరి ఏం చెప్తారు మీరు ఈ ముఖ్యంగా అసలు?
అసలు, లేదు లేదు. నాకు న్యాయం చేయండి. మళ్ళీ రేవంత్ రెడ్డి అన్న, మీరు చిన్నారెడ్డి, మీ ప్రజావాణికి వచ్చి నేను అన్యాయం అయిపోయాను కాబట్టి మాకు ప్రజావాణి నుంచి మాకు న్యాయం కావాలనుకో.
అంటే ఇదే ఇష్యూ మీరు ప్రజావాణికి వెళ్ళి అడగొచ్చు కదా అక్కడ
లేదు, నమ్మకం లేదు అసలు. అక్కడ పోవాలంటే భయం అవుతుంది మళ్ళీ ప్రజావాణి దగ్గరికి.
ఎందుకు?
ఎందుకు ఇట్లా దొంగలు ఉంటారు, ఎవరిని అడగాలి? ఆ చెన్నారెడ్డి అంటారు, ఆ ఫామ్ ఫిలప్ చేస్తారు, మూలకు పడేస్తారు అంతే.
ఓకే, అంటే మిమ్మల్ని ఎవరే?
ఫామ్ ఫిలప్ చేసుకుంటే మూలకు పడేస్తారు అంతే. నాకు 2-3 సార్లు పోయాను అక్కడ, అలాగే జరిగింది. ఏ మెసేజ్లు రావు అక్కడ,
హుహు.
ఓకే ఓకే, మీకు
అంటే ప్రజలు మొత్తం అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు, మరి అంతా ఉత్తిది అంటారా?
అంత ఒత్తిడే.
హ్మ్.
ఎవరికో ఒకటి జరిగేది. 100లో 10 మంది జరుగుతుంది, 90 మందికి లాస్ అవుతున్నారు అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా.
ఓకే. ఓకే.
సో ఫైనల్గా సీఎం గారికి ఏం చెప్పాలి నువ్వు చెప్పమ్మా.
సీఎం అన్న నాకు ఇక్కడ ఒక్కటే న్యాయం చేయండి, వాడిని ఎవడు ఎక్కడ ఏంటి వాని దగ్గర ఏముందో నాకు న్యాయం చేయించండి, నా పైసలు నాకు ఇప్పించండి.
ఆయన ఫొటోస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి అతనికి
చూపించండి మీడియాకి.
చూపించండి ఫొటోస్, videos ఏమైనా ఉంటే చూపించండి.
చెయ్యి కొంచెం కింద దించమ్మా, చెయ్యి కెమెరా పడిపోతుంది. మెల్లగా మెల్లగా.
చిన్న నిమ్మలం నిమ్మలం ఏం కాదులే. చిన్న
అంటే పోలీసులు కూడా ఇక్కడ మీకు మామూలుగా అసలు ఏం చెప్పట్లేదా మేము ఇప్పిస్తామని కానీ?
ఇప్పిస్తామనలేదు, ఇప్పిస్తాను ఏం చెప్పలేదు
ఓకే,
అంటే అంటే పోలీస్ వాళ్ళు కానీ అతని కుమ్మక్కయ్యారనొచ్చు.
ఆ పర్సన్ ఏం చెప్తున్నారండి మరి ఇప్పుడు?
అనిపిస్తుంది నాకు.
ఇది
మీరు టెన్షన్ పడకండి, మామూలుగా ఏం తీయండి.
ఎక్కడనే చూసుకుంది అండి, ఏం కాదు.
హ్మ్.
అతని ఇక్కడ ఉండే నేను, అక్కడ ఉండే షర్మిల, అతనే వీడియో కూడా మమ్మ చెన్నారెడ్డి దగ్గరికి రా, నువ్వు అక్కడ
ఆ!
ఎవరమ్మా, ఎవరు పెద్ద అయినా వెనకున్నాయన?
ఈయన
ఈయన చిన్నారెడ్డి గారు ఎంపీ అక్కడ ఇన్ఛార్జ్ అనమాట.
ఉమ్.
ఆ!
అక్కడ మీరు ఓన్లీ నిలబడండి, మీరు అక్కడ నేను వీడియో తీస్తాను, ఆ తర్వాత ఆ ఫోటో తీసుకుని మీ ఏదుందో మీ సమస్య పరిష్కారం చేస్తాను అనేసి ఆ ఫోటోలు కూడా తనే క్రాంతి కుమారే తీశాడు 1 to 1 channel.
హ్మ్.
ఆహా, ఇప్పుడు ఆయన ఫోటో లేదా?
క్రాంతి కుమార్, క్రాంతి కుమార్.
ఆయన ఫోటో క్రాంతి కుమార్ ఫోటో
అది కావాలి, అవి చూపించండి.
అక
చూపించండి అమ్మా, ఇక్కడ పెట్టి అన్న, ఇది తిప్పనా, ఇది కూడా తిప్పు.
అతనే అతనేనండి?
ఒక నిమిషం, ఒక నిమిషం అట్లా
అంతనే క్రాంతి కుమార్
ఛానల్ ఫేక్ ఛానల్ పెట్టి
1 to 1 channel పెట్టి ఫేక్ ఛానల్ పెట్టేసి
ఆ!
నేను చూపించా సరే, ఒక్క నిమిషం.
అతను నేను నమ్మాను, నాకు తెలియదు youtube channel ఇది ఫేక్ అనుకోలేదు.
okay okay okay.
ఈ ప్రజావాణి దగ్గర కదా రోడ్డు మీద పోయామని అయితే నేను నమ్మలే కదా, ప్రజావాణి ఒక సీఎం ఆఫీస్లో ఉంటున్నాడు కదా అని నేను నమ్మాను అంతేగాని ఇట్లా వాడు ఎవరికి అక్కడ పరిచయం ఉన్నదని నాకు తెలియదు అంతవరకు.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడ కొంతమందిని అడుగుతా అది లేదమ్మా మాకు తెలియదు, మన అడ్రస్ ఏం తెలియదు అని తెలిసింది. అక్కడ శ్రీనివాసులు అని ఆయన ఉన్నాడు, సైను సైను ఉన్నాడు,
పేర్లు చెప్పండి ఎవరెవరు ఉన్నారు మామూలు.
ఎవరు?
శ్రీనివాసులు అని అక్కడ ఉంటాడు, ఆయన కూడా కొన్నాడు. మేము ఫామ్ ఫిల్అప్ చేసేటప్పుడు సైను సైను ఉన్నాడు, షర్మిల ఉంది,
ఏ ఊరు అడుగుతాను,
ఓకే
హ్మ్.
వీళ్ళంతా సమక్షంలోనే నేను అక్కడికి వెళ్ళాను అనమాట.
ఊరు పేరు డీటెయిల్స్,
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఫోటో చూపించారు కదా, తనది ఎక్కడ, తన అడ్రస్ మీకు ఏమన్నా తెలుసా?
నాకు తెలియదు, అడ్రస్ తెలియదు.
ఏ ఊరు
ఓకే,
ఓకే.
అంటే మీ దగ్గర అసలు ఏమని చెప్పి పైసలు తీసుకున్నాడు?
నా ల్యాండ్ విషయంలో నేను వెళ్ళాను ప్రజావాణి దగ్గరికి, నీ ల్యాండ్ నీకు ఇప్పిస్తాను అనేసి మా దగ్గర అమౌంట్ తీసుకున్నారు.
హ్మ్.
3 సార్లు ఎంత ఎంత ఇచ్చారమ్మా?
అంత మొత్తం 7 lakhs ఇచ్చాను
అంటే ఒక్కొక్కసారి ఎంత ఇచ్చారంట? 3 సార్లు ఇచ్చాను అంటున్నారు కదా.
క్యాష్. నేను ఒకటేసారి 5 lakhs ఒకటే రోజు ఇచ్చాను,
ఓకే.
ఓకే
గోల్డ్ పెట్టి ఇచ్చాను నేను అక్కడ
అంటే ఆయన ఎవరో తెలియదు, మీరు ఆయన నమ్మి అన్ని లక్షలు ఎట్లా ఇచ్చారమ్మా మీరు అసలు?
హ్మ్.
అంటే నమ్మానంటే ఇద్దరు షర్మిల అని బాగా తెలుసు, చిన్న ఈ సంతకం చూసేసాం మేము.
ఇప్పుడు ఆ అమ్మాయిని, షర్మిల అనే అమ్మాయిని అడగలేదా మీరు? షర్మిల అనే ఆమెని ఏమంటుంది?
షర్మిలని అడిగినాను, ఏంటక్క ఏమంటక్క మరి నువ్వు పరిచయం అన్నావుగా చాలా రోజుల నుంచి ఏంటక్క అంటే, లేదు వాడు అట్లా చెప్పమన్నాడు నేను చెప్పినాను, నాకైతే తెలియదు, నాకు చాలా రోజు పరిచయం అని చెప్పు అట్లనే చెప్పు.
మా పోలీసులు ఆమె మీద కేసు పెట్టలేదా?
ఎవరి మీద?
యా, షర్మిల మీద
షర్మిలా
షర్మిల మీద పెట్టలేదు.
మీరు పెట్టలేదా కేసు మరి ఆమె మీద?
నా దగ్గర ఏంటంటే నేను ఇప్పుడు చెప్పి కూడా మళ్ళీ నేను చెప్పలేని మాట్లాడుతుంది కదా ఆమె. షర్మిల కూడా
షర్మిల ఎదురుగా ఇచ్చారా మీరు అమౌంట్?
షర్మిల ఎదురుగా వెళ్ళి షర్మిల కూడా అమౌంట్ ఇమ్మని చెప్పాను, మెసేజ్లు పెట్టింది ఫోన్లో కూడా ఉన్నాను, నా ఫోన్లో ఉన్న షర్మిల కూడా
ఆహా, ఆ ప్రూఫులతోటి మీరు ఆమె మీద కేసు పెట్టొచ్చు కదా అంటున్నాం మేము. ఆ ప్రూఫులతో ఆమె మీద కూడా కేసు పెట్టొచ్చు కదా అంటున్నాం.
ఆమె మీద ఏం పెట్టలేదు కానీ క్రాంతి కుమార్కి ఇచ్చే కదా అనేసి నేను అట్లా ఆమె మీదనే ఆయన మీదనే పెట్టాను. మెసేజ్లు ఉన్న ఆమె ఈ అనేది
ఓకే, మొత్తానికి ఇప్పుడు క్రాంతి కుమార్ గారు రెస్పాండ్ అవ్వాలంటారు దీనికి. ఓకే, పోలీసుల దగ్గరకు కూడా వెళ్ళారు కానీ పోలీసులు అయితే ఏం పట్టించుకోవట్లేదు
రెస్పాండ్ అవ్వాలి. ఏం పట్టేది ఏదన్నా
మరి నెక్స్ట్
అంటారు, అంతే కదా?
కోర్టులో
మీరు ఏం చేయబోతున్నారమ్మా మీరు నెక్స్ట్? మీకు ఏమైనా
నాకు
ఏం కావాలి?
ఏం కాదు.
ఏం తెలవక, నాకు ఎక్కడ తెలవక వీక్షించవాలని సంప్రదించాను. నాకేం తెలవక ఎక్కడ పోవాలను, ఎవరిని న్యాయం చేస్తారు అనేది నాకు ఎక్కడ తెలవక వీక్షించవాలను ఆశ్రయించినాను.
ఆ!
వాళ్ళ తరపు నుంచి చెప్పుకుంటున్నాను అంతే.
హ్మ్. ఓకే.
అంటే వేరే ఛానల్కి ఏమైనా వెళ్ళారా? పెద్ద ఛానల్కి ఏమైనా వెళ్ళారా?
ఏ ఛానల్కి వెళ్ళలేదు ఇంతవరకు మేము.
హ్మ్.
సరే అమ్మా, ఓకే.
సరే.
ఓకే అండి.